ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, ఆంజనేయ వీర హనుమంత శూర వాయుకుమార వానర వీర శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ రాధేశ్యామ్. ఈ భజన పాటకు ఉన్నటువంటి అర్థం ఏమంటే, అంజనాదేవి కుమారుడు అయిన ఆంజనేయ, నీవు వీరుడవు. రాముని పట్ల అచంచలమైన భక్తి గల హనుమంత, నీవు వీరుడవు. వాయుదేవుని కుమారుడవు, వానరులలో వీరుడవు. సీతారాములకు రాధాకృష్ణులకు జయము, శ్రీరామునికి జయము జయము. ఇప్పుడు ఈ భజన పాటను బాబా రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ఆంజనేయ వీర హనుమంత శూరా, వాయుకుమార వానర వీరా. ఆంజనేయ వీర హనుమంత శూరా, వాయుకుమార వానర వీరా. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ రాధే శ్యామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ రాధే శ్యామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ రాధే శ్యామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ రాధే శ్యామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ రాధే శ్యామ్. ఆంజనేయ వీర హనుమంత శూరా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.